కూడా చక్కగా చేతులు జోడించి స్వామివారికి నమస్కారం చేసుకోండి. ఈ రోజున స్వామివారి యొక్క బ్రహ్మోత్సవ కళ్యాణ మహోత్సవంలో భాగంగా స్వామివారికి విశేషంగా ధ్యాన మండపములో భూతబలి గావించుకొని చక్కగా కళ్యాణ వేదిక ఏర్పాటు చేసుకొని ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకమారు మట్టుకే ముక్కోటి ఏకాదశి రోజున స్వామివారి కళ్యాణ మహోత్సవం జరుగుతుందట.
నమస్కారం చేయరా.
దాన్నే పుష్కర కళ్యాణ మహోత్సవం అని కూడా ఈసారి చెప్తారు. ఈ యొక్క కళ్యాణ మహోత్సవంలో స్వామివారికి భూతబలి గావించేసి గుమ్మడికాయ కొబ్బరికాయ కొట్టుకొని ఈ యొక్క ధ్యాన మందిరంలోకి మనం వేయం చేయడం జరిగింది. స్వామివారికి చక్కగా అంగరంగ వైభవోపేతంగా దివ్య కళ్యాణ మహోత్సవం జరిపించడం గాను కళ్యాణ మందిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మందిరాన్ని స్వయంగా రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ మంజులా దంపతులు వారి నాన్నగారి జ్ఞాపకార్థం ఈ యొక్క మండపాన్ని స్వయంగా వారే దాతలుగా ముందుకు వచ్చి నిర్మించడం జరిగిందట. అలాంటి ఈ యొక్క మందిరంలో మొట్టమొదటి స్వామి కళ్యాణం నిర్వహించడం జరుగుతోంది. ఈ యొక్క ధ్యాన మందిరంలో బ్రహ్మోత్సవంలో జరిగే కళ్యాణ మహోత్సవాన్ని మనం అందరం కూడా కనులారా వీక్షించాలని, అంగరంగ వైభవోపేతంగా నిర్వహించాలని ఈ యొక్క కళ్యాణ మహోత్సవంలో ఆసీనులయ్యాం. పెళ్లి చేయాలంటే ఏం చెప్తారండి పూర్వకాలంలో అంటేను, ఆకాశమంతా పందిరి, చక్కగా భూలోకమంతా అలికి ముగ్గు పెట్టాలనేటువంటి శాస్త్రమట. అదేవిధంగా అంగరంగ వైభవోపేతంగా శైవాగమోక్త ప్రకారంగా స్వామివారి కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తున్నారు. ఈ యొక్క భూలోకాల కైలాసంగా చెప్పబడేటువంటి కాల కాళహస్తి అర్చకులచే స్వామివారికి విశేషంగా అలంకారం గావించడం జరిగిందట. అదేవిధంగా ఈ యొక్క కళ్యాణ మహోత్సవంలో స్వామివారికి దేవాలయ పక్షాన కార్యనిర్వహణాధికారి గారు, అదేవిధంగా ఆలయ చైర్మన్ చంద్రశేఖర గుప్తా గారి పాలక మండలి తరపున స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించడం జరుగుతోందట. అందరూ కూడా చక్కగా ఈ సమయంలో ఇది జగత్ కళ్యాణం, విశ్వ కళ్యాణం, లోక కళ్యాణంగా చెప్పబడినటువంటి కళ్యాణ మహోత్సవం భద్రకాళీ సమేత వీరభద్ర స్వామిలట. చేసుకోండి, మీ పేరు చెప్పుకోండి. నానా గోత్రోద్భవస్య నానా నామధేయస్య సహా కుటుంబానాం. అందరూ చక్కగా నమస్కారం చేసుకోండి. మీ గోత్రం మళ్ళీ ఒకసారి చెప్పుకొని గోత్రనామాలు చెప్పుకోండి.
అందరూ గోత్రనామాలు, భార్య పేరు, పిల్లల పేర్లు చదువుకోవాల్సిందిగా ఈ వీరభద్రస్వామి సమేత భద్రకాళి కళ్యాణ మహోత్సవానికి ఆసీనులై కూర్చున్న వాళ్ళందరూ తప్పకుండా మీ యొక్క గోత్రము, పేరు, భార్య పేరు, పిల్లల పేరు అందరూ చదువుకోవాల్సిందిగా మనవి. ఇప్పుడు కళ్యాణ సమయంలో భగవంతుని దగ్గర ఈ కార్యక్రమం నిర్వహించుటకు మన రాష్ట్ర మంత్రివర్యులు గౌరవనీయులు పెద్దలు మాన్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు మరియు ధర్మపత్ని వారి యొక్క గోత్రము, పేర్లు మరియు మన లోక్సభ సభ్యులు గౌరవనీయులు పెద్దలు బండి సంజయ్ కుమార్ గారు, ధర్మపత్ని గారి పేర్లు ప్రోటోకాల్ ప్రకారంగా స్వామివారి కళ్యాణం కాబట్టి తప్పకుండా చదివి కళ్యాణ కార్యక్రమాన్ని మరియు చైర్మన్ గారు, ఈవో గారు, వీరి యొక్క గోత్రనామాలు, ధర్మకర్తలందరికీ కూడా మీరు అందరి పేర్లు, మీ యొక్క భార్య పేరు, పిల్లల పేరు అందరూ అనుకోవాల్సిందిగా మనవి.
ఇట్లా మిడిల్ వేసుకుంటావా నువ్వు?
ఈ యొక్క కళ్యాణ మహోత్సవ సందర్భంగా మాన్యులు గౌరవనీయులు పెద్దలు ఈ యొక్క మండపాన్ని వారు స్వయాన ముప్పై ఐదు లక్షల రూపాయలతో సొంత నిధితో వారు తండ్రి గారి జ్ఞాపకార్థము నిర్మాణం చేశారు.
ఇగోసారి తిడతాడు అట్నే. ఒకసారి జరగనా? ఇక మిడిల్ వేసుకుంటా, మిడిల్ వేసుకుంటాను, ఇటు కూకు. ఆహా, నీ మధ్యలో వేసుకుంటే ఇటు కూకు అంతే.
అపారమైన మాతృ దేవోభవ, పితృ దేవోభవ అని తండ్రి గారి జ్ఞాపకార్థము ఈ యొక్క ధ్యాన మండపం అంటే ఇందులో కళ్యాణముతోటి ప్రతి ఒక్క కార్యక్రమము ఆధ్యాత్మిక భావ చింతనతో ఈ యొక్క మండపాన్ని వారు స్వయాన శ్రీశైల పీఠాధిపతి మరియు శృంగేరి ఆస్థాన పండితుల వచ్చి అడిగి మరియు నక్షత్ర దీక్ష మాల వేసుకున్నప్పుడు స్వామి మీరు ఇక్కడ ఏమన్నా మీ యొక్క ఆలయం దగ్గర సొంతగా నిర్మాణం చేయాలంటే అడగంగానే వారు వెంటనే ఈ ధ్యాన మండపానికి ఆ యొక్క సమయము అనుగ్రహించి వారు ముహూర్తము అందరి ప్రజా ప్రతినిధులతో వారే స్వయాన భూమి పూజ చేయడం జరిగినది.
ఎప్పుడు ఆయన చెప్తలేడు వచ్చి ఒకసారి జరగానన్నా. ఏం కాదు, నీది అంత ఇంపార్టెంట్ కాదు నాకు, నువ్వు తీసుకుంటే తీసుకుంటే లేకపోతే లేదు. అన్న అన్న ప్లీజ్ రిక్వెస్ట్ ప్లీజ్ అన్న.
వీరభద్ర స్వామి మహాకళ్యాణము లోపల ఈ రోజు వారు అర్జెంటుగా అక్కడ సమయ భావన ఉన్నందున కొద్ది క్షణాలు రాబోతున్న వారు. ఇప్పుడు మీ అందరి ముందు వారి గోత్రము, పేరు, భార్య పేరు, పిల్లల పేరుతో అందరి పేరు చదవడం జరుగును. కౌండస గోత్రోద్భవస్య పొన్నం వంశో హసునామధేయస్య అశ్వ ఉప్పాల గోత్రోద్భవస్య కిషోర్నామధేయస్య ప్రభాకర వర్మ నామధేయస్య మల్లమ్మ నామధేయస్య అస్య నామ ఉప్పాల గోత్రోద్భవ క్షేమ ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభి వృద్ధ్య సమేత పూజాం కరిష్యే.
కూడా చేతులు జోడించి ఈ యొక్క ప్రతిష్టా సంకల్పాన్ని అందరూ కూడా కళ్యాణ సంకల్పాన్ని యొక్క నామస్మరణ మనసులో చేసుకుంటూ వింటూ ఉండండి. గోత్రోద్భవస్య మురళీనామధేయస్య సురేఖా నామధేయస్య సహా కుటుంబస్య నానా గోత్రోద్భవస్య నానా నామధేయస్య సహా కుటుంబస్య. అందరూ కూడా చేతులు జోడించి ఈ యొక్క సంకల్పాన్ని అందరూ కూడా వింటూ ఉండండి.
ఓం
తపస్వీజనానాం పంచేంద్రియ సిద్ధ్యర్థం శివభక్తి పరాయణానాం నిర్విఘ్న శివార్చనా సిద్ధ్యర్థం రాజ్ఞాం కనకమణిమకురకేయూరముక్తభట్టరేవరసాగ్రేవైభవ వివిధైశ్వర్య సమేత శ్రీ దిగ్విజయరత్నసమృద్ధ్యర్థం సకల సస్య సమృద్ధ్యర్థం సకల ధర్మ సమృద్ధ్యర్థం సకల కళ్యాణ సమృద్ధ్యర్థం పృథివీ పురాణాన్విత కులాచారానుష్ఠాన వ్రతతాత్పర్య సిద్ధ్యర్థం సంయుక్త పుత్ర మిత్ర కలత్ర దాసీదాస విమల జ్ఞానావిధ సౌఖ్యానుభవ అస్మిన్ దేశే శ్యామలాంబర మహామారి ప్రవేశాగ్ని భయదారదోరాది సకల భయ నివారణార్థం
శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రేశ్వర ప్రీత్యర్థం
అస్మిన్ దేశే మహాపరచక్ర భయ నివారణార్థం
సకల భూపతీనాం సకల ప్రాణిహిత ప్రాణిచరణ ప్రాణులాధార కాలాభరద్రవద్యర్థం
సకల శైవాగమ శివ దీక్షానిత కైలాసలోక నివాసానంతర శాశ్వత శివపదావాస సిద్ధ్యర్థం
సకలాభీష్ట ప్రదాయక శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రేశ్వర స్వామినః
నవారిక ధ్వజారోహణాకామయమానేన శైవాగమోక్త ప్రకారేణ ప్రత్యక్షోత్సవాంకన అక్షర అక్షరారోపణ సందర్శనార్థం తదా తదాగ్ర శుద్ధ్యర్థం ఆలయ శుద్ధ్యర్థం కళ్యాణ మహోత్సవ పూజా ద్రవ్యోపకరణ శుద్ధ్యర్థం
సంభో యజమానేనాన్విత మయా కృతేన శ్రీ జగల్ శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రేశ్వర స్వామినః పాణిగ్రహణాద్యం కర్మ కరిష్యమాన తదంగత్వేన శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం ధాన్యర్థం
వీరభద్రేశ్వర తదాలో శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం శాంత్యర్థమభ్యుదయ పంచమహాజనైః సహ
శ్రీ సదాశివముఖోద్గీర్ణ కారణాగమాక్త ప్రకారేణ శ్రీ సదాశివప్రైः సహ శైవశుద్ధి మహాపుణ్యాహ వాచనం కరిష్యే.
ఆదౌ నిర్విఘ్నోత కర్మ కార్యసిద్ధ్యర్థం విఘ్నేశ్వర
మహాగణాధిపతి పూజాం కరిష్యే.
తదంగత్వేనారాధనం కరిష్యే.
పూర్ణకలశమాదాయ
కృత్య మూలే తత్ర బ్రహ్మ మధ్యే మాతృగణాస్మృతః అద్వైదో చతుర్వేద సామవేద వాక్యతర్వణః కలశే సుతామతి పవిత్రే పరిచిచ్చతే సోమరోచనారోహన్న ప్రాయతే దివౌ. గంగే జమునే కృష్ణే గోదావరి సరస్వతి ఆయాంతో శ్రీ మహాగణాధిపతి పూజా చంద్రదక్షకారకాధిష్టానవాక్య పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య ఆత్మానం చ సంప్రోక్ష్య
సంప్రోక్ష్య హృదయాతో వికాసో జయకారణే
హేరంబాయ గజాస్యాయ లంబోదర నమోస్తుతే.
పుష్పమేకం
ఓం అసురే పునరస్మారుతే ప్రాణవిహారో దేవో అమృతం వై ప్రాణా అమృతమాప ప్రాణానేవ యథా స్థానమవహ్వజతే.
విఘ్నేశ్వర ప్రాణప్రతిష్టాపన ముహూర్త సుముహూర్త నిమిత్త మహాంతాగృహంతో
విఘ్నేశ్వర ప్రాణ ప్రతిష్టాపన ముహూర్తస్తు ముహూర్తోస్తు.
విఘ్నేశ్వర పూజా మహామంత్రస్య ఛందః
శ్రీ మహాగణాధిపతి దేవత శక్తి గణేశ్వరాక్షరే వినియోగః.
వేదో ధ్యావేదకేలకం అంగుష్టాభ్యాం నమః
కేశజలేభ్యాం నమః.
మధ్యమాభ్యాం నమః
దైవనామికాభ్యాం నమః.
కనిష్ఠికాభ్యాం నమః
గణపుష్పాభ్యాం నమః.
హృదయాయ నమః
దీర్ఘే స్వాహా.
శిఖాయ వచన నేత్రత్రయాయ భోష భవస్తవరామదిగ్బంధః.
గణేశ్వరాయ గణాసురాయ ధ్యానం.
కూడా గణపతిని ప్రార్థన చేసి నమస్కారం చేసుకోండి. గణపతి పూజ జరుగుతుంది, అందులో ధ్యాన శ్లోకం చెబుతున్నాము. గణపతిని నమస్కారం చేసుకోండి. సింధూర హస్తనే పదుదర హస్తపత్రే దధానః దక్షాదిమోర కరిపతివదనో దానమోరాంధ్రకుండో
భోగేంద్రైర్భోజితాంగో దైవ గణపతి రక్తవర్ణమంగళాగరః.
ఫలవానాఘువాహనః
ఏకనందే రక్తవర్ణ వినాయక.
ధ్యాత్వా
ఓం గణపత్యాయ నమః.
గణపతిమూర్తయే
ఓం గణపతయే నమః.
యస్య
ఆపద్వయాయ విద్మహే వక్రతుండాయ ధీమహి
సమర్పయామి.
ఓం నమో భగవతే సకలకార్యాధిపతయే సర్వవిఘ్న నివారణాయ
మోషకవాహనాయ స్వాహ.
సంస్కారే సంస్కృత్య
మహాగణాధిపతయే నమో నమః.
ధ్యాయామి ఆవాహయామి పాదయోః పాద్యం సమర్పయామి ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ధ్యానం సమర్పయామి, ఆసనం సమర్పయామి, హస్తయోర్ఘ్యం సమర్పయామి. దధామి
పద్మేనాయ
శివతమోరధస్తస్య భారే దేహన
ఆపోజమేధాజనః.
నమో గణపతయే నమః. నమస్తే అస్తలంబోదరాయ ఏకదంతాయ విఘ్నవే శివసదాయ శ్రీవరదమూర్తయే నమో. సమర్పయామి. అక్షరాన్ సమర్పయామి. యువం వస్త్రాభయస్త్రాన్ పూయమాన సమర్పయామి. క్రయం పరమం సమ్యజ్ఞానవేదం పరమాత్మవేద.
ఈశ్వరే సర్వభూతానాం తామేవ శ్రేయో
చందనం సమర్పయామి.
ఆగలేతే పరామితే దూర్వారోహంతు పుష్పితే మహాగణాధిపతయే నమః. అక్షరాన్ సమర్పయామి.
అందరూ చేతులు జోడించి స్వామిని నమ గణపతిని నమస్కారం చేసుకొని ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః అని పదహారు సార్లు జపం చేసుకోండి. కళ్ళు మూసుకొని గణపతికి.
ఇప్పుడే దేవాలయ ప్రాంగణంలోకి, కళ్యాణ మండపంలోకి మన కుడా చైర్మన్ వర్యులు రావడం జరిగింది. వారికి సాదరంగా దేవాలయం తరఫున స్వాగతం తెలుపుతున్నాం. బోల్ వీరభద్ర భగవానికి.
ఓం ఓం గం సుముఖాయ నమః,
ఏకదంతాయ నమః.
ఓం గం కపిలాయ నమః, ఓం గం లంబోదరాయ నమః, ఓం గం విఘ్నరాజాయ నమః, ఓం గం ధూమకేతవే నమః, ఓం గం బాలచంద్రాయ నమః, ఓం గం వక్రదంతాయ నమః,
ఓం గం గజకర్ణికాయ నమః. ఓం గం వికటాయ నమః. ఓం గం వినాయకాయ నమః. ఓం గం గణాధ్యక్షాయ నమః. ఓం గం గజాననాయ నమః. ఓం గం శూర్పకర్ణాయ నమః.
హేరంబాయ నమః, ఓం గం సర్వసిద్ధిప్రదాయకాయ నమః.
ఓం గం స్కందపూర్వజాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః.
నానావిధ పరిమళ సమర్పయామి.
నైవేద్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి అహం వా సత్యేన పరిశిచ్యామి అమృతో భక్తనామి.
రసఫల సహిత కాశ్మీర ఫలాన్ని నివేదయామి.
ఓం ప్రాణాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ.
సమర్పయామి.
సమర్పయామి, పాదం ప్రక్షాళయామి.
సమర్పయామి.
భూమి కర్పూర నాగవల్లి
తాంబూలం ప్రతిరక్షిత
శ్రీమహాగణాధిపతయే నమః. తాంబూలం సమర్పయామి.
తాంబూలద్రవణానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
నీరాజనం
ఓం మోదగణతమోదకం విముక్తి
అందరూ కూడా చేతులు జోడించి నమస్కారం చేసుకోండి. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రాయ మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం.
జయ బోలో గణేశ భగవాన్ కే, వీరభద్రేశ్వర భగవాన్ కే, భద్రకాళీ మాతా కే. గజదంతశ్చ కపిలో గజకర్ణకః
లంబోదరశ్చ వికటో విఘ్నరాజో వినాయకః
ధూమకేతరగణాధ్యక్ష పాదచంద్ర గజానన
వక్రతుండశూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజః
సైతాన నామాని యః పఠేత్ శృణుయాదపి
విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా.
కామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే.
ఆవృద్ధ్యాయ విద్మహే వక్రతుండాయ ధీమహి శ్రీ మహాగణాధిపతయే నమః.
విఘ్నః ప్రచోదయాత్. అందరూ
మంత్రపుష్పాంజలిం సమర్పయామి.
అందరూ చేతులు జోడించి గణపతికి నమస్కారం చేసుకుని చెప్పండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు.
సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు.